Welcome to N S R news. మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడలోని పద్మశాలి టౌన్ షిప్ కాలనిలో EINSTEIN GLOBE SCHOOL ను ఘనంగా ప్రారంభించిన ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, కార్పోరేటర్ సింగిరెడ్డి శిరీషసోమశేఖర్ రెడ్డి, నరేందర్ రెడ్డి, నవీన్ గౌడ్, రాము మరియు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. EINSTEIN GLOBE SCHOOL నిర్వాహకులు మరియు యాజమాన్యులు లక్ష్మీనారాయణ మరియు సత్యవతి ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థుల బంగారు భవిష్యత్తుకి బాటలు వేసే విధంగా ప్రయత్నంచేస్తాము. మంచి పద్ధతులు, ఆటలు, యోగ మరియు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తాము అని అన్నారు.
విద్యా సంస్థ అయితే చూడడానికి చేస్తుందా? ఈ కాన్సెప్ట్ తెలియదు మాకు.
మీకు తెలియకపోవడం ఏముంది సార్, మీ పని.
ఒకసారి చూడండి. సరే, వన్ సెకండ్. ఇనాగ్రేట్ అయితే సెలవులు బుక్కులు ఇవ్వాలి. హడావిడి ఉంటుందని మేము పొద్దు నుంచి ఇప్పుడు దాకా
మేడం, ఇక్కడ చూడండి మేడం. మేడం, ఇది చూడండి.
చెప్పండి, నేను చెప్తాను.
ఇప్పుడు సిస్టమ్ తోటి పని ఉంటే మేము చేయగలుగుతాం, ఇంకా వేరే ఏముంటుంది చెప్పండి.
Thank you very much sir.
Admission ఇటు చెప్పనీకి మేము ఇక్కడ రెసిడెంట్స్ కాదు కదా.
Okay okay ready sir. One
ఇక అంటే.
అక్కడ పెట్టాము, బిల్డింగ్ సరిపోవట్లేదు, డెవలప్ అయింది.
నేను పోతా, నువ్వు వెనకకి వెళ్ళి తీసుకోవచ్చు.
మ్యామ్ ఇక్కడే ఉండి చేస్తారు, సరిపోవట్లేదు, ఈ బిల్డింగ్ తీసుకున్నాము ఇప్పుడు.
అటు మొత్తం పోనీ, అటు వెనకనే తీస్తా.
అండి అందరికీ. ఈరోజు దమ్మాయిగూడలోని ఈ పద్మశాలి టౌన్షిప్లో ఈరోజు స్టార్ట్ అయినటువంటి EINSTEIN GLOBAL SCHOOL చాలా ఘనంగా దినదిన ప్రవర్ధమాన అభివృద్ధి జరుగుతూ ముందుకు వెళ్తుంది. ఈరోజు మన ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్ గారు, అలాగే కాలనీ ప్రెసిడెంట్ గారు మరియు అందరు సభ్యులు, కాలనీ సభ్యులు అందరూ విచ్చేసి ఈ యొక్క ప్రోగ్రాన్ని చాలా ఘనంగా సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. వారందరి సహాయ సహకారంతో ఈ స్కూల్ ఇంకా మున్ముందు మంచి మంచి రిజల్ట్స్ని తీసుకొస్తుందని చెప్పేసి, అలాగే ఇక్కడ సత్యవతి ma'am correspondent and principal ma'am ఇక్కడ, సో తను ఆధ్వర్యంలో లాస్ట్ ఇయర్ పెట్టడం జరిగింది. ఇప్పుడు తన ఆధ్వర్యంలోనే ఇంకా అభివృద్ధి పథంలో నడుస్తూ ఇంకొక బిల్డింగ్ని తీసుకొని ఈ సంవత్సరం కూడా ఇంకా మంచి అభివృద్ధిలోకి రావాలని చెప్పేసి కోరుకుంటూ, మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటూ, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ, మాకు సహాయ సహకారాలు అందించినటువంటి మా స్టాఫ్ అండ్ టీచర్స్, పేరెంట్స్ అందరికీ కూడా, అలాగే special.
Good afternoon, everyone. So we started this school Einstein in twenty seventeen and uh, successfully we established three branches.
This in Padmashali Township, this is our uh, second block. First block is in eighty feet road. This is our second block. And first block is up to nursery, L K G, U K G, and uh, second block is first to seventh class. With all the support of this colony, colony people, and uh, we have grow, we have grown very rapidly. And today is our second branch inauguration. Uh, M L A sir and corporator ma'am has done the inauguration. So our activities are like that. Uh, we, we start the karate. We have introduced the karate and uh, classical dancing, and we have the standard teachers and the I M S. Right now our staff is like eleven teachers and the five I M S are there. So we both are the partners of the school. And thank you everyone for your support and the cooperation and uh, made this event as a grand successful one. Thank you so much everyone, and especially.